పిఠాపురం నియోజకవర్గాన్ని ఏలేరుకు సంబంధించిన జలాశయం నీరు అతులాకుతలం చేస్తుంది. PawanKalyan కొనుగోలు చేసిన స్థలాన్ని సైతం పూర్తి స్థాయిలో ఏలేరు సంబంధించిన ఈ నీరు ముంచెత్తిన పరిస్థితి నెలకొంది. ప్రధానంగా జాతీయ రహదారిపై ఈ గంగమ్మ తల్లి పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి నెలకొంది. నిజానికి విజయవాడ వరదలు ఏ విధంగా ఆ ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తాయో, అంటే అంత మొత్తంలో కాకపోయినా ఈ ఏలేరు ద్వారా ఈ ఏడాది ఈ గత వారం రోజులుగా విస్తారంగా కురిసిన నేపథ్యంలో వేలాదిగా అంటే వేలాది క్యూసెక్లు రిలీజ్ చేసిన పరిస్థితి కూడా నెలకొంది. నిండుకుండలా ఏలేరు జలాశయం నెలకొనడంతో వేలాదిగా క్యూసెక్లు నీరు అనేది అధికార యంత్రాంగం రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా మూడు నియోజకవర్గాలకు ఈ నీటి ద్వారా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనిపించింది. ప్రత్తిపాడు మొదలుకొని ఇటు జగ్గంపేట, ప్రధానంగా పిఠాపురంకి సంబంధించిన గొల్లప్రోలు ప్రాంతం అంతా కూడా తీవ్రంగా ఈ నది ఈ జలమంతా కూడా అతులకుతలం ప్రజానీకాన్ని చేసిన పరిస్థితి నెలకొంది. పడవలపై రాకపోకలు కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా గొల్లప్రోలు వైఎస్ఆర్ కాలనీ అంతా కూడా లోతట్టు లోతట్టు ప్రాంతం కావడంతో చినుకు పడితే చిత్తడే అన్న మాదిరిగా ఎప్పుడు అక్కడ అధికంగా నీరు చేరుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ అధికంగా ఈ జలాశయం నుంచి నీరు వచ్చిన నేపథ్యంలో ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలమయంగా మారిపోయిన పరిస్థితి నెలకొంది. నిన్న మొన్నటి వరకు కూడా PawanKalyan ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు కూడా ఈ గొల్లప్రోలు ప్రాంతంలో వైఎస్ఆర్ కాలనీలో పర్యటించారు. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. వీటిపై పూర్తిస్థాయిలో ప్రజలకు న్యాయం చేసే విధంగా ముందుకు ప్రభుత్వం వెళ్తుందని కూడా PawanKalyan హామీ ఇచ్చిన పరిస్థితి. మరొక ముందే మరలా ఒక జాతీయ రహదారి చూసుకున్నట్టయితే అంటే కత్తిపూడి కాకినాడకి సంబంధించి ప్రధాన జాతీయ రహదారి ఉంటుంది. విశాఖపట్నం నుంచి నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లు కూడా వెళ్తూ ఉంటాయి. ఈ తరుణంలో ఏదైతే ఒక్కసారిగా ఈ ఏలేరుకు సంబంధించిన నీరు ఈ ఈ పంట పొలాల గుండా జాతీయ రహదారి ఎక్కిన పరిస్థితి నెలకొంది. దాదాపు మోకాళ్ళ లోతు పైగా నీరు జాతీయ రహదారిపై పొంగి ప్రవహించడంతో వాహనాలను కూడా నిలిపేసిన పరిస్థితి నెలకొంది. పిఠాపురం అటు నుంచి కాకినాడ నుంచి వచ్చినప్పుడు పిఠాపురంలో ఈ వాహనాలు ప్రధానంగా బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, ఈ ద్విచక్ర వాహనాలు నిలిపేశారు. ఇటువైపు అంటే విశాఖపట్నం నుంచి ఒకవేళ కాకినాడ వెళ్ళే రహదారులు తెలియక ఎవరైనా వస్తే ఖచ్చితంగా కత్తిపూడి దగ్గర అవన్నీ కూడా నిలిపేసిన పరిస్థితి నెలకొంది. ఏదైతే ఒక్కసారిగా నీరు వచ్చేయడంతో ఆ ప్రా ఆ సమయంలో కూడా ద్విచక్ర వాహనదారులు కావచ్చు, కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు ఆ ప్రాంతంలో గత సాయంత్రం చిక్కుపోయిన పరిస్థితి నెలకొంది. స్థానిక పోలీసులు అంటే పిఠాపురం సర్కిల్కి సంబంధించి ముఖ్యంగా గొల్లప్రోలుకి సంబంధించిన ఆ పరిధిలో సీఏలు కావచ్చు, ఎస్ఎల్ కావచ్చు, ముఖ్యంగా కానిస్టేబుల్ తనదైన శైలిలో పిల్లల్ని ద్విచక్ర వాహనాలతో ఆ పిల్లల్ని ఎదరెక్కించుకుని వెళ్తున్న వాహనాలు ఒకవేళ పడిపోయి కింద పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అటువంటి పిల్లల్ని కూడా ఎత్తుకుని దగ్గరుండి పోలీసులు సంరక్షించిన పరిస్థితి కూడా నెలకొంది. అక్కడే ఆదర్శ కాలేజ్ అనేది ఆ సమీపంలో ఉండడంతో పిల్లలందరూ కూడా అప్రమత్తం చేశారు త్వరగతిగా. ముఖ్యంగా చూసుకుంటే ఈ పరిస్థితులు ఊహించిన జిల్లా కలెక్టర్ బహుశా నిన్న మధ్యాహ్నం స్కూల్కి స్కూల్ స్కూల్కి కూడా సెలవు ప్రకటించారు. ప్రభుత్వ రంగ పాఠశాలతో పాటు ప్రైవేట్ రంగ పాఠశాల కూడా స్కూల్కి సెలవు ప్రకటించిన పరిస్థితి నిన్న సాయంత్రం నెలకొంది. ప్రస్తుతం అయితే మాత్రం ఈ కాకినాడ జిల్లాకు సంబంధించి ఏలేరు జలాశయం పొంగి ప్రవహించడంతో జాతీయ రహదారిపై నీరు పొంగి ప్రవహిస్తుంది. గొల్లప్రోలుతో పాటు సుదూర గ్రామాలన్నింటిలో కూడా రాకపోకలు అంతరాయం ఏర్పడింది. రాజుపాలెం ప్రాంతంలో వేలాదిగా నీటి ఎకరాలు, అంటే ఒక్క రాజుపాలెంనే కాకుండా మూడు నియోజకవర్గంలో వేలాది ఎకరాలు నీటి మునిగిన పరిస్థితి నెలకొంది. నష్టం భారీగా నష్టం ఈ ఏడాది ఈ వర్షాల కారణంగా ఒకవైపు విజయవాడ అతలాకుతలం అయిపోయింది, మరోవైపు ఈ తాండవ నది పరివాహం కారణంగా ముంపు ప్రాంతాలు కోటనందూరు కావచ్చు, తుని ప్రాంతాల్లో కాస్త ముంపు ప్రాంతాలతో ఇబ్బందులు పడిన పరిస్థితి ఏర్పడింది. అధికంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఏలేరు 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 కాలువ ఏలేరు సంబంధించిన జలాశయంలో వేలాదిగా క్యూసెక్లు బయటకు రిలీజ్ చేశారు. నిండుకుండలా డ్యామ్ మారడంతో ఇంకా తప్పని పరిస్థితిలో రిలీజ్ చేసిన పరిస్థితులు. ఇంకా అధికంగా అదే సమయంలో ఏకదాటిగా గతంలో అంటే ఈ రోజు అయితే వర్షాలు లేనప్పటికీ గత మూడు రోజుల కింద ఏకదాటిగా నలభై ఎనిమిది గంటల పైగా ఏకదాటిగా వర్షం కురిసిన పరిస్థితిలో ఇంకా పెద్ద ఎత్తున నీరు రిలీజ్ చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో ప్రత్తిపాడు సంబంధించి ఎర్రవరం కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరుకుంది. ఇంకా ఇటువైపు గొల్లప్రోలుకి అధికంగా ఎఫెక్ట్ అనేది పిఠాపురం నియోజకవర్గంలో చూపించింది. ఆ ప్రాంతంలో అధికార పార్టీ నేతలు కావచ్చు, ప్రతిపక్ష నేతలు కావచ్చు ఆ ప్రాంతంలో పర్యటించారు. మన PawanKalyan పర్యటించారు. అదేవిధంగా ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్మ కూడా పర్యటించారు. ప్రతిపక్షంగా ఉన్న మాజీ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ కూడా పర్యటించారు. తాజాగా నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ మధ్యాహ్నం రాజుపాలెం ఏదైతే ఉందో ప్రత్తిపాడు శివారు గ్రామం ఏదైతే జగ్గంపేట ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి రాజుపాలెం ప్రాంతంలో చంద్రబాబు నాయుడు పర్యటించున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం ఏలేరు జలాశయం అతలాకుతలం చేస్తుంది మూడు నియోజకవర్గాల్ని. జాతీయ రహదారి వరకు కూడా నీరు ఎక్కిందంటే ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా కాకినాడ వెళ్ళాలంటే మాత్రం ఇప్పుడు మనం చుట్టూ తిరిగి సామర్లకోట మీదుగా వెళ్ళాలి తప్ప ఈ కత్తిపూడి జాతీయ రహదారిపై ప్రయాణాలు చేయొద్దు అని చెప్పేసి పోలీసు అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్ షాన్మోహన్ కూడా చెబుతున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. ఇటువంటి తరుణంలో అంటే PawanKalyan నివాసం వద్ద కూడా నీరు చేరుకుంటుంది. ఆయన ఆ ప్రాంతంలో స్థలం కూడా కొనుగోలు చేశారు. ఇక్కడ పార్టీ కార్యాలయం నిర్మించేందుకు కానీ సమావేశాలు నిర్మించేందుకు కానీ ఒక సొంత సొంత స్థలం కొనుగోలు చేశారు. ఆ స్థలం కూడా పూర్తిగా ఈ ఈ భారీ వర్షాలకు ముఖ్యంగా ఈ జలాశయం పొంగి నీరు ప్రవహించడంతో పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి నెలకొంది. లోతట్టు ప్రాంతాలు గొల్లప్రోలులో దాదాపు ప్రాంతాలు నీరు చేరింది, నివాసాల్లోకి నీరు చేరింది, పంట పొలాలను కూడా నీటి మునిగిపోయిన పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం ఎక్కువగా అంటే విజయవాడ తర్వాత మరలా అంత ఎఫెక్ట్ ఎక్కువగా ఈ పిఠాపురం కావచ్చు, ప్రత్తిపాడు కావచ్చు, ఈ ప్రాంతాలకు అధికంగా ఎఫెక్ట్ అయిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు మరికొద్దిసేపట్లో ఈ ప్రాంతానికి వస్తున్నారు. ఆ ప్రాంతంలో ముంపుకు గురైన ప్రాంతాలను కూడా చంద్రబాబు నాయుడు కూడా పరిశీలిస్తున్న పరిస్థితి నెలకొంది. ఏదైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రస్తుతం ఏదో నీరు పొంగి పొరులుతుంది కదా మనం తస్మాత్ సొందులోంచి వెళ్ళి అటువైపు వెళ్ళాం, ఒకసారిగా నీరు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం సూచిస్తుంది. ప్రస్తుతం పిఠాపురంలో వరదలు అయితే మాత్రం తగ్గలేదని చెప్పుకోవచ్చు. న్యూస్ ఎయిటీన్ శ్రీప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.